Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకు మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. మనకి ఇండియన్ రైల్వే నుంచి అయితే మనకి పరీక్ష ఫీజు లేకుండా క్లర్క్ ఉద్యోగాలు అయితే మనకి రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి చూసుకోవచ్చు, ఇక్కడ అర్హత ఇంటర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ జీతం అయితే మనకి స్టార్టింగ్ 35,000 అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి పరీక్ష ఫీజు లేదని చెప్పేసి మనకి తెలియజేయడం అయితే జరిగింది. దీంట్లో అయితే మెరిట్ ఆధారంగా మాత్రమే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా అయితే తెలియజేయడం అయితే జరిగారు. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరింత లేటెస్ట్ అప్డేట్ రూపంలో నా వీడియోస్ అయితే పొందండి. ఫ్రెండ్స్, మీరు ముందుగా వీడియో చూసే ముందు లైక్ అయితే చేసి నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. అండ్ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే కనుక మీకు ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి మీకు పూర్తి డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. కాబట్టి మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇండియన్ రైల్వేలో అయితే మనకి ఇంటర్ అర్హత అయితే రైల్వేలో భారీగా క్లర్క్ ఉద్యోగాలు అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఈ లేటెస్ట్ ఆర్ఆర్బి నోటిఫికేషన్ సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే నేను తెలియజేస్తాను. ఈ లేటెస్ట్ ఆర్ఆర్బి నోటిఫికేషన్ అయితే మనకి రైల్వే జాబ్స్ కోసం ఎదురు చూసే తెలుగు రాష్ట్రాల నిరుద్యోగులకి అయితే భారీ శుభవార్త అయితే చెప్పిందని అనుకోవచ్చు. ఇది రైల్వే డిపార్ట్మెంట్ అయితే మనకి ఈ ఫీజు పరీక్ష లేకుండా క్లర్క్ విభాగంలో ఖాళీలు ఉన్నట్లయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. నోటిఫికేషన్ ద్వారా మొత్తం 21 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారు కేవలం ఇంటర్ పూర్తి చేసి ఉండాలండి. అలాగే ఎటువంటి అనుభవం కూడా అవసరం లేదని చెప్పేసి మనకి తెలియజేయడం అయితే జరుగుతుంది. ఈ జాబ్స్ కింద ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను చూడండి. ఇక్కడ మనకి ఆర్గనైజ్ చేసి రైల్వే డిపార్ట్మెంట్ అండి. జాబ్ రోల్ వచ్చేసి క్లర్క్ విభాగంలో అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి రైల్వే ఆఫీసర్లకి అయితే మనకి క్లర్క్ విభాగంలో అయితే చేయాల్సి ఉంటుంది. విద్యార్హత అయితే ఇంటర్ అండి. ఖాళీలు వచ్చేసి 21, వయసు వచ్చేసి 18 to 25 years మధ్యలో అయితే ఉండాలి. ఇక్కడ జీతం వచ్చేసి మనకి 35,000 అయితే జీతం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ విద్యార్హత చూసుకోవచ్చు, ఏదైనా సరే ఇంటర్ అయితే పూర్తి చేసి ఉండాలని చెప్పేసి తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ అప్లికేషన్ ఫీజు చూసుకొచ్చి జాబ్స్కి అప్లై చేయడానికి అయితే అభ్యర్థులకి అప్లికేషన్ ఫీజు అయితే కట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. వయసు అయితే అప్లై చేసుకునే వారికి ఈ 18 నుంచి 20 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక్కడ మనకి ఓబీసీ వారికి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వారికి 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే మినహాయించడం అయితే జరుగుతుంది. జాబ్ రోల్లో చారిగిన మనకి స్టార్టింగ్ శాలరీ అయితే 35,000 జీతం అయితే ఇస్తారు. ఇక్కడ ఎంపిక విధానం అయితే మనకి మెరిట్ అంటే మీకు ఇంటర్లో వచ్చిన మార్కుల ప్రకారం మెరిట్ ద్వారా అయితే మిమ్మల్ని సెలెక్ట్ అయితే చేస్తారు. ఇక్కడ అప్లై చేసుకునే విధానం చూసుకొని క్లియర్గా అప్లై చేసే విధానం ఆన్లైన్లో మాత్రం అప్లై చేసి ఉంటుంది. అప్లై సిఎల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేయాలి. అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను కింద చూసుకొని అప్లై చేసుకోండి. లింక్ అయితే నేను కింద ఇస్తాను, పీడిఎఫ్ లింక్ కింద ఉంటుంది, చూసుకున్న ద్వారా అయితే అప్లై అయితే చేసేసుకోండి. ఓకేనండి, దానికి సంబంధించిన లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా అయితే మీరు అప్లై అయితే చేసేసుకోండి. Okay friends, good luck all of you.